తాళ్ళనెక్కేటి గౌడన్నా నీకెన్ని కష్టాలు మాయన్నా, మోకు పట్టేటి గౌడన్నా నీ బతుకంత బరువాయే మాయన్నా. తాళ్ళనెక్కేటి గౌడన్నా నీకెన్ని కష్టాలు మాయన్నా, మోకు పట్టేటి గౌడన్నా నీ బతుకంత బరువాయే మాయన్నా. ముస్తాదు పట్టి మోకును గట్టి మురిసిపోతుంటావు చూడు, ముంతను పట్టి ముంజలు గొట్టి గాయమవుతున్నావు చూడు, నువ్వు మాయమవుతున్నావు నేడు. తాళనెక్కేటి గౌడన్నా నీకెన్ని కష్టాలు మాయన్నా, మోకు పట్టేటి గౌడన్నా నీ బతుకంత బరువాయే మాయన్నా.
పెళ్లి మాది ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతము. ఈ గత కొన్ని రోజులుగా మా ఎన్టీపీసీ ప్రభావిత ప్రాంతాలైన రాణాపురం, కన్నాల, ఎల్కలపల్లి గీత కార్మికులను ఎన్టీపీసీ యాజమాన్యం తమ ఒండి వైఖరి ఒండి వైఖరితో చెట్లను నిర్దాక్షిణ్యంగా కొట్టివేస్తూ మా ఉపాధిని కోల్పోయేలా చేసి మా జీవితాలను బూడిదమయం చేస్తుంది. అలాగే మనం ఇప్పుడు ఉన్నది ఏంటంటే ప్రజల చేత ప్రజల కోసం ప్రజలే పాలించుకునే ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాము. అలాంటి హక్కులను కాలరాస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఏదైతే ఇచ్చారో హక్కులను, ఆ హక్కులను కాలరాస్తూ తమ మొండి వైఖరితో నిర్వ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మా హక్కులను మేము కాపాడుకోవడానికి మేము పోరాటం చేస్తున్నాం. మా భార్య పిల్లలు ఇలా కుటుంబ జీవనం మాకు వీధిన పడ్డట్టయింది. మాకు ఉపాధి కల్పించాలి. ఏదో నష్టపరిహారము తూతు మంత్రంగా నష్టపరిహారాలు చెల్లించి మా జీవితాలను బూడిదమయం చేస్తుంది. మాకు కాలుష్యంతో పాటు మాకు అనారోగ్యాల పాలన చేస్తూ కూడా మా దేశాభివృద్ధిలో మేము ఎంతో కీలక పాత్ర పోషిస్తాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న మార్కెట్ విలువకు చూసుకుంటే మేము మా తాతలు కానీ తండ్రులు కానీ భూమి కోల్పోయింది. అప్పటి విలువ తక్కువ, వాళ్ళు ఇచ్చిన విలువ తక్కువ. మా జీవితాల్లో ఇప్పుడు బూడిదమయం చేసుకుంటాం. మా జీవితాల్లో మట్టి కొట్టదు, మా గౌడ కార్మికుల మట్టి కొట్టదని మేము భావిస్తున్నాం. మా హక్కులను మేము కాపాడు కాపాడుకోవడానికి మేము ఎంత దూరమైన వెళ్తామని సభాముఖంగా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ ఏంటంటే ప్రజల కోసం మీరు పాలకులుగా ఉన్నారు. మీరు పాలకులు పట్టించుకోకపోతే మనం బ్రిటిష్ కాలంలో లేము, రాజరిక పాలనలో లేము. మన ప్రజాస్వామ్యంలో మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి మనందరూ కృషి చేయాలని ఈ సభాముఖంగా నేను వేడుకుంటున్నాను.